ಗೌರವಾ ಜಿಲ್ಲಾ ಕನ್ಸಲ್ಶನ್ ಕಾರ್ಯಕಾರಿ ಕಾರ್ಯಶೋಕಮರ ಅಂತರ್ಜಾತಿಯ ಬಯೋವಿದ್ರನೋಚ ಸಂದರ್ಭಗಳ ಮುಖ್ಯ ಅತಿಥಿಯಾಗಿ ವಿಚೇಸನ ಮಜಗิจ್ಯನ ನಿಯೋಜಕಾರ್ಡ್ ನೀನ ಪ್ರಭಾಷ ಸಂબોಧನೆ ಉಪ ಅಪೃದ್ಯ ಪರಮ್ಯೋಜಕ ವರ್ಗದ ತೀರ್ಷ್ಟಿಸುತুনা ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారాన్ని కూడా తీసుకుంటున్నాను మన ఎమ్మెల్యే గారి డాక్టర్ సంజయ్ కుమార్ గారికి అట్లాగే మా అజాగౌడ్ గారికి అట్లాగే మన డిప్యూటీ మే శ్రీనివాస్ గారికి అట్లాగే మా రెవెన్యూ డివిజన్ మరి ఈ విషయాలు మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దృష్టి కూడా తీసుకోవాలని ఎవరు ఎమ్మెల్యే గారిని కోరుతూ మరి వారి సమయం ఇచ్చినందుకు వారికి కృతజ్ఞతలు పిల్లలు అని చెప్తున్నారు కదా దాని మొదటి కాన్ఫిడెంట్ లేదని మరి మరి మన ఆదివర్ సార్ గారు అడిగితే బాగుంటాయి వాళ్ళు కూడా పిల్లలే కాదు పోలీసులు కూడా పెద్ద వయసు కాదు हम्म काम ये कर रहा है और पता नहीं इंटरफेयरेंस टेस्ट है नहीं नहीं प्रेसिडेंट आप तो ये कह रहे हैं कि वो तो खाली ना बात करते हैं और చేసి మన జిల్లాకు ఆ డెబ్బై ఐదు లక్షల నిధులు మొన్న గతంలో వేల కింద రావడం జరిగింది ఓల్డేజ్ హోమ్ కూడా త్వరలో ఒక మూడు నెలల్లో మనం దాన్ని ఆవిష్కరించుకోగలుగుతాం ప్రారంభం చేసుకోగలుగుతాం అలాగే వయోవృద్ధులకు సంబంధించిన వారు ముఖ్యంగా మానవతావాది వారి దీక్ష అనేక మందికి చూపులు కల్పించిన వైద్యులు సో ఆ రకంగా మనం వారు పట్టించుకున్న వారి అమూల్యమైన సమయాన్ని ఇచ్చివేసి మనకి ఈ కార్యక్రమం విటీధంగా పాల్పంచిన వారికి మా జిల్లా పాలనా యంత్రాంగం తరఫున మరియు ఒక కూడా చాలా సంవత్సరాలు దశాబ్దాలు అమ్మ అందరు కూడా తెలిసే వాళ్ళు దాదాపు తొంభై శాతం మంది అలా ఒక డెబ్బై శాతం మందిని మా పేరు పెట్టి కూడా ప్రభుత్వ పరంగా నిర్వహిస్తున్నారు ఆహ్వానించా వెంటే టూ థర్టీ చెప్పాను కొంత లేట్ అయింది అయినా కానీ కార్యక్రమానికి రాదు సంస్థల ద్వారా సేవా సంస్థల ఒక వైద్య శిబిరాలే కావచ్చు ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా హెల్త్ క్యాంప్స్ కావచ్చు మరి దాంతో పాటుగా ఓల్డ్ ఏజ్ హోమ్ కన్స్ట్రక్షన్ విషయంలో మా వెల్ఫేర్ ఆఫీసర్ గారితో కలిసి అదేవిధంగా కలెక్టర్ గారు ఇక్కడ శైలజ మేడం ఉండేది ఎప్పుడు ఏదైతే నిధులు ఆగిపోయిందో ఆ నిధులు కూడా తీసుకురావడం జరిగింది పట్టణంలో రెండు నేను చాలా సార్లు కూడా విజిట్ చేశాను కావచ్చు కావచ్చు కొంతమంది స్వచ్ఛంద సేవ సంస్థల ద్వారా సహకారంతో పనిచేస్తాను ప్రభుత్వ పరంగా కూడా తొందరగా స్టార్ట్ చేయాలని అనుకున్నా కొన్ని అనివార్య అయిపోయింది అది కూడా అతి త్వరలోనే ప్రారంభమయ్యే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తాం ముఖ్యంగా వై వృద్ధులకు నాకు తెలిసి చాలా ఉంటాయి సమస్యలు కానీ నన్ను రెండు పదాలు ఒకటి ఆరోగ్య సమస్య రెండవది పిల్లలు మంచిగా లేకపోతే కుటుంబం తెలిసే సమస్య దాంతో భాగంగా పిల్లలు ఇబ్బంది పెడితే ఈ సమస్యలు తీర్చడానికి ఆడే గారి నేతృత్వంలో కమిటీ ఉంటుంది మరి టోల్ ఫ్రీ నెంబర్ కావచ్చు సీనియర్ సిటిజన్స్ సిటిజన్ కేసెస్ కమిటీ కావచ్చు అదేవిధంగా వైద్యానికి సంబంధించి ఈ మధ్య కాలంలో ముఖ్యంగా ఎక్కువగా ఓల్డేజ్ వాళ్ళు కావచ్చు వాలిడేటర్ సెంటర్ కూడా మన ప్రభుత్వ ఆసుపత్రిలో ఏర్పాటు చేయడం జరిగింది మరి దాంట్లో పూర్తి స్థాయిలో మనకు మందులు కానీ అన్ని కూడా అవైలబుల్ లేవు మరి ఇక్కడ ఎక్కువ మంది చదువుకున్న వాళ్ళు పెన్షనర్స్ ప్రభుత్వం నుంచి కొంత సపోర్ట్ వచ్చే వాళ్ళు ఉన్నారు కొంత అట్లా లేని వాళ్ళు కూడా వచ్చే వాళ్ళకు కొంత మనకు ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ అవన్నీ ఉన్నా కానీ ఏది లేక ఉన్న వారికి మీలాంటి విద్యావంతులు అవగాహన కల్పించాల్సింది కూడా ఈ సందర్భంగా పోతూ మరి వయోవృద్ధుల విషయంలో ఏదైతే మనం వారి పట్ల ప్రేమ ఆప్యాయత ఆదరణ చూపెట్టాలి అదిగా మా మెడికల్ ఫీల్డ్ లో జీరియాట్రిక్స్ డిపార్ట్మెంట్ అంటూ పీడియాట్రిక్స్ పిల్లలు జీరియాట్రిక్స్ అంటే ఓల్డ్ ఏజ్ సో అది కూడా అంతకుముందు విదేశాలలో చాలా ఉండేది ఎందుకంటే బాగా బదులు పొందుతారు మన దగ్గర కూడా లైఫ్ పెరిగింది యాభై ఎనిమిది సార్ ఆ రకంగా మన దగ్గర కూడా లైఫ్ ఎక్స్పెక్టెన్సీ పెరిగిన సందర్భంలో జీరో డిపార్ట్మెంట్ కావచ్చు మిగతా అన్ని కూడా వాటిని శంతం చేయాల్సిన అన్న తల్లి మంచిగా చూసుకోకపోవడం చాలా ఇబ్బందికరంగా కూడా అనిపిస్తూ ఉంటది రెండు వేల రూపాయల ఆసరా పెన్షన్ కోసం ఆఫీసర్స్ మనం సార్లు జస్ట్ రెండు వేల రూపాయల పెన్షన్ కోసం మరి అలా ఈ భారతదేశం ఒక పేద దేశంలో ఆ రెండు వేల రూపాయల ఆసరా పెన్షన్ ఆరు కిలోల బియ్యం మీద కుటుంబాలు కలిపే వయో బుద్ధులు ఎన్నో కుటుంబాలు ఇక్కడ ఉన్న మీరు అందరికీ కూడా మనకు తెలుసు అలాంటి వారికి నిరంతరం అండగా ఉండడానికి మామూలుగా తెలియజేస్తాం మరొకసారి ఈ సందర్భంలో ఈ ప్రాంత వయో ఉద్యోగులు శాస్త్ర సభ్యులు కొద్దిసారు అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతోటి నిండు నూనెలు జీవించాలని చెప్పి భగవంతుని ప్రార్థిస్తూ మరొకసారి సీనియర్ శుభాకాంక్షలు శుభాకాంక్ష స్టాండింగ్ కమిటీస్ అనేది లాస్ట్ పెట్టుకోవడం జరిగింది చాలా మంది మెంబర్స్ అందరూ వచ్చారు ప్రొఫెషనల్ కానీ ఎక్కువగా ఉన్న వాళ్ళు కూడా సో అప్పుడు కూడా సీనియర్ సిటిజన్స్ పరంగా కానీ లేకపోతే సీనియర్ సిటిజన్స్ ఫేస్ చేస్తున్న ఇష్యూస్ కానీ లేకపోతే డిమాండ్స్ కూడా అవన్నీ కూడా మీరు దృష్టికి తీసుకొని రావడం జరిగింది అవన్నీ కూడా మేము కూడా కంపెనీ జరిగింది స్టేట్ లెవెల్ కన్సిడరేషన్ కోసం అండ్ ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్ లెవెల్లో రెండు మూడు ఇష్యూస్ మనకి బాగా దృష్టికి తీసుకొని రావడం జరిగింది ఒకటి సీనియర్ సిటిజన్స్ తక్కువ మంది ప్రొటెక్షన్ లేకుండా ఉంటే ఒకటి అక్కడ ఏమైనా దొంగతనాలు జరిగాయ అలాంటి అవకాశాలు ఉన్నాయి అనేది ఇంట్లో కొన్ని దుష్టికి వచ్చింది అది కూడా మనము పోలీస్ వాళ్ళతో మాట్లాడి పాకెట్స్ లో ఎక్కువ సీనియర్ ఉన్నారు అంటే అక్కడ ఏమైనా దొంగతనాలు జరిగాయ లేకపోతే ఇలాంటి ఏమైనా వైలెన్స్ జరిగే ఉన్నాయని చెప్పి అది కూడా ఏదైతే కమిటీ అనుకున్నామో కమిటీ దుష్లు రావడం జరిగింది మనం పోలీస్ వాళ్ళతో కూడా చేయడం జరిగింది మాట్లాడడం జరిగింది మేబీ వాళ్ళు కూడా పెట్రోలింగ్ అనేది పెంచుతా ఉంటారు ఇది థర్డ్ మోస్ట్ ఇంపార్టెంట్ దృష్టి సెకండ్ మోస్ట్ ఇంపార్టెంట్ విషయము ఆ రోజు కంప్లీట్ డిస్కషన్ లో వచ్చింది తర్వాత మళ్ళీ మనం కూడా ఎలా అనేది పెద్దగా బట్ ఇప్పుడు ఉన్న ఆన్లైన్ లో కూడా ఆన్లైన్ లో అందరూ ఉన్నారు అందరూ కూడా బట్ సైబర్ క్రైమ్ అనేది చూస్తా ఉంటే మనకి ఆల్మోస్ట్ సిక్స్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ అందరూ కూడా సీనియర్ సిటిజన్స్ సైబర్ క్రైమ్ ఉన్నారు డిజిటల్ అరెస్ట్ అని చెప్పి లేకపోతే ఓటీపీ తస్కరించి బ్యాంక్ అకౌంట్స్ క్లియర్ చేయడం కానీ అవన్నీ కూడా సో దీని మీద కూడా తీసుకోవడం జరిగింది దీని మీద కూడా వాట్ టు వాటర్ అవేర్నెస్ కూడా రేస్ చేయాలి డిజిటల్ ఫోన్ చేసినా కూడా బయట పెట్టేట్టు కానీ అలాంటి ఎక్కువ జరుగుతూ ఉన్నాయి సో దీని మీద కూడా మనం ముందుకెళ్ళాల్సిన అవసరం ఉంది దీని మీద కూడా అవేర్నెస్ అనేది రేస్ చేయాల్సి ఉంది అండ్ ఫైనల్లీ మోస్ట్ ఇంపార్టెంట్ సీనియర్ సిటీజన్ యాక్ట్ ఏదైతే ఉందో పిల్లలు సరిగ్గా చూసుకోవట్లేదు అవన్నీ కూడా డిస్కషన్ రావడం జరిగింది సో దీనికి సంబంధించి కూడా మనం అవేర్నెస్ కోసం అనేది చేయడం జరిగింది అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ చట్టం అనేది మనము ఈ ల్యాండ్ అటు ఇటు కాకుండా ముందే జాగ్రత్తగా ఉండాలి అండ్ అది కూడా అవేర్నెస్ కూడా మోస్ట్ ఇంపార్టెంట్ అండ్ ఇది కాకుండా ఏదైతే ఆల్రెడీ ఎమ్మెల్యే మాట్లాడాలని చెప్తా ఉన్నారు ఇష్యూస్ ఉన్నాయో లాస్ట్ ఆల్రెడీ తీసుకోండి గవర్నమెంట్ దృష్టికి అండ్ ఏవైతే మనకి వారోత్సవాల్లో పార్టీ కింద ఏ పెంచేమైనా ఉన్నా కూడా దృష్టికి తీసుకుని వెళ్తానికి కూడా సో ఈ అవకాశం ధన్యవాదాలు థ్యాంక్స్ థ్యాంక్ యూ